నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలు. ఈరోజు శ్రీ గురు చరిత్రని నేను అర్థం చేసుకున్నాను. శ్రీపాద శ్రీ వల్లభ శ్రీ నృసింహ సరస్వతి శ్రీ దత్తాత్రేయ స్వరూపాయ నమః. నామధారకుడు అంటాడు, తమరి వల్ల నా జ్ఞానం రెట్టింపు అవుతుంది. నాకొకటి అర్థం కావడం లేదు. దత్తాత్రేయుడు ఎందుకు అలా అన్నాడు, అదేంటి శ్రీపాద శ్రీ వల్లభులు ఎందుకు సన్యాసిగా ఇదవుతున్నారు అంటాడు. అప్పుడు మహర్షులు అంటారు, నీకు జ్ఞానం వృద్ధి చెందుతున్నావు, అందుకని నేను నీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను అంటాడు శ్రీ మహర్షులు. అయితే తర్వాత రావణాసురుడి తల్లి కైకేసి, తను శివభక్తురాలు. ఎప్పుడు శివుణ్ణి మట్టితో, శివలింగాన్ని మట్టితో తయారు చేసి దానికి పూజ చేస్తూ ఉంటే ఒకరోజు రావణాసురుడు అయితే తల్లి పట్ల ప్రేమతో ఇలా అంటాడు, మాత ఎందుకు నువ్వు ఇలా మట్టితో చేస్తున్నావు, ఇది మనకి అవమానకరం కదా అంటాడు. శివుడి కోసం చేస్తున్నానంటే ఎంతసేపు నేను కావాలంటే ఈ లంకలోకి కైలాసాన్నే తీసుకొచ్చేయగలను అని వెళ్తాడు. అప్పుడు కైకేసి అనుకుంటుంది, శివుడా మా కుమారుడు భక్తితోనే తీసుకువస్తున్నాడు, తమరేమనుకోకండి అంటాడు. కైలాసాన్ని కాస్త పైకెత్తంగానే దేవాది దేవతలందరూ గడగడలాడుతారు, దద్దరిల్లిపోతుంది. అప్పుడు ఆ పార్వతీ అమ్మవారు పడిపోబోతారు. అప్పుడు పరమశివుడు పట్టుకొని, తమరి భక్తుడు చూడండి కైలాసాన్ని ఎత్తేస్తున్నాడు అంటారు పార్వతీదేవి. అప్పుడు శివుడు వెళ్తే శివుణ్ణి జ్ఞానం చేసుకుంటూ ఒక్కొక్క తలని సమర్పించి పొట్ట చీల్చుకొని పేగుల్ని వీణలాగా వాయిస్తూ ఉంటాడు, రుద్రవీణ. అయితే వాయిస్తూ ఉంటే శివుడు నెమ్మది నెమ్మదిగా కరిగిపోయి, నేను నీకు వరం ఇస్తాను అంటే నాకు నేను అడగడానికి ఏముంది, నాకు అన్ని అష్టైశ్వర్యాలు అన్నీ ఉన్నాయి, పన్నంటి బిడ్డలు అందరూ ఉన్నారు, నాకు ఇంకేమి కావాలి అంటాడు. ఎటు చూసుకున్నా కూడా నాకు దేవాది దేవతలందరూ కూడా సైనికుల్లాగా ఉన్నారు, నాకు ఇంకేం కావాలి? కానీ మా జనయిత్రి తమరిని ప్రతిరోజు శివలింగం మట్టితో తయారు చేసి పూజిస్తుంది. అంటే నా ప్రాణలింగాన్ని నీకు ఇస్తున్నాను అంటారు. కానీ ఒక్కటి, దీన్ని మాత్రం ఎక్కడ కింద పెడితే అక్కడ ప్రతిష్టమైపోతుంది అని చెప్తారు శివుడు. నారదుడు అదంతా చూసి వెంటనే బ్రహ్మదేవుడికి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్తాడు. బ్రహ్మదేవుడికి కూడా ఏం చేయాలో తోచక విష్ణు వైకుంఠ ద్వారం దగ్గరికి వెళ్ళి విష్ణు దగ్గరికి వెళ్తారు. జరిగిందంతా చెప్తే విష్ణుమూర్తి తరించిపోయి వెంటనే పరమశివుడి దగ్గరికి వెళ్తారు. ఏమిటి నాయనా నువ్వు చేసింది, ప్రాణలింగాన్నే ఇస్తారా, ప్రాణలింగాన్నే ఇస్తారా? నేను మానవ రూపం భూమిలో రాముడి అవతారం ఎత్తాల్సిన పని కూడా ఉంది, మీరు ప్రాణలింగాన్ని అలా ఇచ్చేస్తే ఎలా అని ఆ విష్ణుమూర్తి అంటారు. నా భక్తుడు నా కోసం రుద్రవీణ వాయించారు, ఎంత వాయించినంత మాత్రం కానీ ప్రాణలింగాన్ని ఇవ్వలేం కదా అని అంటారు విష్ణుమూర్తి. తర్వాత ఇంద్రుడి దగ్గరికి వెళ్తే ఇంద్రుడేమో నారదుడు ఇంద్రుడి దగ్గరికి వెళ్తే ఇంద్రుడేమో నాట్యం ప్రదర్శిస్తున్నావు అని చూస్తూ ఉంటారు. అయితే నువ్వేంటి ఇలా ఇప్పుడు నాట్యం ప్రదర్శిస్తున్నావు చూస్తున్నావు, అక్కడ పరమశివుడు ఏకంగా ప్రాణలింగాన్ని ఇది చేశారు, నువ్వేమో ఇక్కడ ఇవి చూస్తూ ఉంటున్నావేంటి? తర్వాత రావణాసురుడు ఇక్కడికి వచ్చి మరీ పోట్లాడి ఇవన్నీ తీసుకోగలడు అని నారదుడు చెప్తారు. అప్పుడు ఒకసారి ఇంద్రుడు తరించిపోతాడు. తర్వాత నారదుడు వెళ్ళి గణపతి దగ్గరికి వెళ్ళి మీ నాన్నగారు ప్రాణలింగం ఇచ్చేశారు ఆ రావణాసురుడికి అంటారు. అంటే ఏంటి మా తండ్రి గారు ఇచ్చారా, ఇది మాకెంత అవమానకరం కదా అంటే అప్పుడు నారదుడు అంటాడు, నేను సంధ్య కాసేపు ఆగితే విష్ణుమూర్తి సూర్యుడికి చక్రం అడ్డు పెడతాడు, అప్పుడు సంధ్యావందనానికని నేను ఒక కథ చెప్పి నేను వెళ్తాను, అప్పుడు తమరు బాల బ్రహ్మచారిలాగా వెళ్ళి ఆ శివలింగాన్ని 3 సార్లు పిలుస్తానని చెప్పి పలకలేదన్నట్టు చేసి దాన్ని అక్కడ ప్రతిష్ఠించేయండి, అక్కడ ప్రతిష్ఠించైపోతుంది అన్నారు. సరే అంటే అప్పుడు పంచదార, నేతిగారెలు, వేరుశనగ ఉండలు, చెరుగడ ఇచ్చి వినాయకుడిని ఇచ్చి పంపిస్తారు. అప్పుడు కాస్త ముందుకెళ్తుంటే నారదుడు వస్తాడు. నారదుడు వచ్చేటప్పటికి రావణాసురుడు అదేంటి కండువాని ఇలా అడ్డంగా శివలింగానికి కనపడకుండా అడ్డంగా పెడితే ఏమిటి దాచుతున్నావు? బ్రహ్మ విష్ణువులే నా దగ్గర ఏ విషయాన్ని దాచలేరు, నువ్వేం దాచుకుంటావో దాచుకో, భద్రంగా దాచుకో అని నారదుడు అంటాడు. అప్పుడు రావణాసురుడికి చెప్పవలసి వచ్చింది. అప్పుడు ఇలా నేను ప్రాణలింగాన్ని వరంగా పొందాను అంటే, ప్రాణలింగమా మాటలా, దాని గురించి నీకు దాని విశిష్ట గురించి తెలియదు, తీసుకున్నావు అంటాడు. అప్పుడు నారదుడు చెప్పడం ఆరంభించారు. ఒక ఊరిలో ఒక దట్టమైన అడవులో ఒక క్రూర మృగం ఉండేది. జీవుల్ని ప్రాణుల్ని తినేస్తూ ఉండేది. అయితే అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వెళ్ళి దానికేమో 3 కొమ్ములు 3 లింగాలు ఉండేవి. 3 లింగాలను ఒక్కొక్కరు ఒక్కొక్క లింగాన్ని తీసుకుంటున్నారు. అందులో ఒక లింగాన్ని నీకు ఇచ్చారు పరమశివుడు. దాని విశిష్ట ఇది తెలుసుకున్నావు కదా, సరే నాకు ఇక సంధ్యావందనానికి సమయం అవుతుంది, నేను వెళ్తాను అని నారదుడు వెళ్తాడు. అప్పుడు బాల బ్రహ్మచారిలాగా వచ్చిన వినాయకుడు వెళ్తుండగా అప్పుడు రావణాసురుడు అతన్ని పిలిచి, నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు, నీ పేరేంటి, నువ్వెక్కడ ఉంటున్నావు, నీ జన్మస్థలం ఏంటి, మీ తండ్రి గారి పేరేంటి, మీ తల్లి గారి పేరేంటి అంటారు. అయితే ఎదురు ప్రశ్నించి, నువ్వెక్కడి నుండి వచ్చావు, నీ పేరేంటి, పిల్లని ఇవ్వడానికి వచ్చావో పిల్లని తీసుకెళ్ళడానికి వచ్చావా అంటే ఆగ్రహం వచ్చింది. కానీ ఒక్కసారి తగ్గించుకున్న రావణాసురుడు, మా తండ్రి గారు పాముల్ని మెడలో వేసుకునే అమాయకుడు, ఏనుగు చర్మం చుట్టుకునే అమాయకుడు, మా తండ్రి గారు నిజంగా అమాయకురే, మా తండ్రి గారు అమాయకురే, శ్మశానంలో తిరిగే అమాయకుడు, నిజంగానే అమాయకుడే. మా తండ్రి గారి పేరు శంకరయ్య, మా తల్లి గారి పేరు పౌమది అని చెప్తాడు. అయితే అప్పుడు ఇలా అంటారు, ఈ శివలింగ నాతో పాటు వచ్చేసే, అక్కడ గోడలకి ఎటు చూసినా బంగారము వజ్ర వైడూర్యాలు ఎక్కడ లేనివన్నీ ఉంటాయి, నీకు కావలసిన దైవాన్ని కొలుచుకోవచ్చు, నీకు నచ్చినట్టు ఉండొచ్చు అంటే నాకు చాలా భయంగా ఉంటుంది, అక్కడ రాక్షసులు ఉండేవారు, నన్ను ఏమైనా చేస్తే నిన్నేమీ చేయరు, నేను చూసుకుంటాను అంటే నాకు భయంగా ఉంది అంటారు బాలబ్రహ్మచారి. అయితే అప్పుడు ఈ శివలింగాన్ని పట్టుకో, నేను సంధ్యావందనానికి వెళ్తానంటే మా తండ్రి గారికి తల్లి గారికి చెప్పకుండా నేనేం పని చేయనని అంటారు. అయితే అప్పుడు ఎలాగలాగో సాయశక్తులా ప్రయత్నించి బాలబ్రహ్మచారి చేతిలో ఆ శివలింగాన్ని పట్టి పెడతారు. ముందుగా వెళ్ళబోయే సమయానికే 3 సార్లు నేను పిలుస్తాను, నువ్వు రాకపోతే నేను ఇక్కడ పెట్టేస్తాను అంటారు. వెళ్ళే లోపలే ఒకసారి పిలుస్తారు. అప్పుడు వస్తాను ఆగు అన్నారు. తర్వాత రెండోసారి కాసేపు ఆగాక రెండోసారికి పిలిస్తే ఇదిగో వస్తున్నాను అన్నారు. మూడోసారి ముచ్చటగా పిలుస్తున్నాను, రా రా నాకు చాలా బరువుగా ఉంది అంటారు. అప్పుడు జ్ఞానముద్రలో ఉండడం వల్ల పలకలేదు. అప్పుడు శివలింగాన్ని అక్కడ కింద పెట్టేస్తారు. అప్పుడు వెంటనే రావణాసురుడికి ఎక్కడ పట్టలేనంత ఆగ్రహం వచ్చి బాలబ్రహ్మచారి మీద చేయి చేసుకుంటాడు. రావణాసురుడు వచ్చే ముందే దేవాది దేవతలందరూ పూల వర్షం కురిపిస్తారు. ఆ తర్వాత రావణాసురుడు వచ్చి చెయ్య చేసుకుంటాడు. నేను మా తల్లిదండ్రులకి చెప్తాను, నువ్వు నన్ను చేయి చేసుకున్నావని బాలబ్రహ్మచారి వెళ్ళిపోతారు. అప్పుడు అది అక్కడ ప్రతిష్టమవుతుంది. అక్కడ కైలాసాన్ని ఎత్తిన వాడిని దీన్ని ఎత్తలేనని ఎత్తడానికి ప్రయత్నిస్తుంటే ఆవు చెవులాగా అయింది. అప్పుడు గోకర్ణన అని పేరు వచ్చింది. మహాబలేశ్వరుడైన రావణాసుడే ఎత్తలేడు, అందుకని ఇక్కడ ఈ శివలింగానికి మహాబలేశ్వరం అని పేరు వచ్చింది. నేను ఈరోజు గురు చరిత్ర చదివిన దానికి అర్థం చేసుకున్నది ఇది.